Welcome to twenty four by seven top news, trust of people. నేను మీ జహీర్. ఈరోజు మనం శివంపేట మండలంలోని రూప్లా తాండాలో ఉన్నటువంటి ఇటుక బట్టీలో ఉన్నాము. ఇది సర్పంచ్ అయినటువంటి ఎక్స్ మాజీ సర్పంచ్ అయినటువంటి రామ్ సింగ్కి చెందినటువంటి ఇటుక బట్టి మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ ఇటుక బట్టీలోనే రెండు రోజుల క్రితం ఒక ఒడిస్సాకు చెందినటువంటి ఒక కార్మికుడు చనిపోవడం జరిగింది. అతను ఏ విధంగా చనిపోయాడు, అతని పేరు ఏంది అని మనం బట్టి యజమానిని అడిగితే చాలా నిర్లక్ష్యంగా అతను అతని వివరాలు చెప్పడానికి కూడా ఇష్టపడడం లేదు. మనం ఇక్కడ ఆ ఇన్ఫర్మేషన్ ఏదైతే అతను చనిపోయాడని తెలిసిన తర్వాత అది ఆత్మహత్యనా లేకపోతే ఎవరైనా కావాలని అతన్ని చంపేశారా, మరి ఏం సంగతి అనేది కూడా లేదు. కార్మికుల చట్టాలను కాపాడాల్సినటువంటి లేబర్ చట్ట ఆఫీసర్స్ కూడా ఇక్కడికి రాకపోవడం, పర్యవేక్షించకపోవడం చాలా శోచనీయం. ఈ సంఘటన ఏదైతే ఒక కార్మికుడు చనిపోయాడో ఈ ఇన్ఫర్మేషన్ ఇక్కడ శివంపేట మండలానికి చెందినటువంటి ఎంఆర్ఓ గారికి కూడా, తహసీల్దార్ గారికి కూడా ఇప్పటివరకు ఈ ఇన్ఫర్మేషన్ లేదు. అంటే వీళ్ళు తమ రాజకీయ పలుకుబడిని ఉపయోగించి ఇక్కడ ఒక కార్మికుడు చనిపోతే అతనికి సంబంధించినటువంటి చుట్టాలను వాళ్ళను వీళ్ళను ఏదో డబ్బులు అప్పచెప్పి రాత్రికి రాత్రే ఆ శవాన్ని కూడా వీళ్ళు మాయం చేశారు. ఇక్కడ చూడొచ్చు మనం, ఇక్కడ ఇటుక బట్టీలో కొంతమంది కార్మికులు ఉన్నారు. వాళ్ళను కూడా కొన్ని అడిగి అతని మృతుని యొక్క వివరాలు ఏంటి, అతని పేరు ఏంది, అది కూడా కనుక్కునే ప్రయత్నం చేద్దాము. ఉన్నది తను కూడా ఒడిస్సాకు చెందినటువంటి మహిళనే. ఆమెను అడిగి కొన్ని వివరాలు తెలుసుకుందాము. ఆల్రెడీ బట్టి యజమాని వీళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసాడు, ఎవరు వచ్చినా మీడియా వచ్చినా ఎవరు వచ్చినా కానీ ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేయకూడదు, అతని వివరాలు కూడా చెప్పకూడదని చెప్పి చెప్పడం జరిగింది. బోలో అమ్మా, యా ఏక్ ఆద్మీ మరా నా దో దిన్ కే నీచే, दो दिन के नीचे एक आदमी मरा मरा यहाँ पर एक नौजवान बच्चा मरा ना, क्या नाम है उसका,
हाँ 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 हाँ। नहीं जाने ना, नहीं जाने मैं।
क्या नाम है उसका? नाम नहीं जाने।
हाँ, नहीं जाने।
वो कैसा मरा
हाँ, नहीं जाने मैं ना।
उसकी వీడియో ले సెట్. ఓ ఓ అద్మా బోల్కే అంటే ఈ ఈ లేబర్ని చాలాగా దూరంగా ఉండి అతను ఆమెను సైగలతోని ఒక బెదిరించడం జరుగుతుంది. ఆప్కా ఒడిస్సా కా థానా वो कहाँ है, वो उसकी बाड़ी कहाँ है, लाश कहाँ है उसकी,
नहीं जाने।
कैसा नहीं जानते जी, यहाँ मरा ना वो, उसकी गुड़सी यहीं थी ना। बोल तो आपका भट्टी का ओनर किसी को भी कुछ भी नहीं बोलना बोल के आपको डरा के रखा। बोलो माँ डरो न को, हम पत्रकार है।
नहीं डर माँ,
आज वो लड़के के साथ हुआ, कल तुम्हारे साथ भी हो सकता, क्योंकि ये ईंट के भट्टियों में कई जनों के जाना चले जा रहे हैं। बोलो क्या हुआ, कैसा मरा वो, क्या है?
मैं नहीं जानता मामा, नहीं जानता।
భట్టికి సంబంధించినటువంటి ఆ, రామ్ సింగ్ వాళ్ళ తమ్ముడు అతను. ఆ, తను అక్కడ దూరం కలిగి సై చేసుకుంటా వీళ్ళు లోపలికి వెళ్ళిపోండి, మీరు లోపలికి వెళ్ళిపోండి, ఎవరికి మీడియాకి కానీ ఎవరికి కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదని అంటున్నారు. వివరాలు తెలుసుకుందాం. మరి చనిపోయాడు, ఏ విధంగా చనిపోయాడు, అతని అతని పేరు ఏందనేది కూడా అడుగుదాం.
నేను లేకుంటే నాకు తెలియదు.
ఏం పేరు అతని పేరు?
వాళ్ళ నేను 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 పనుని
నీ బట్టిలో ఒక కార్మికుడు పనిచేస్తున్నాడు. ఇప్పటికే నువ్వు ఓనర్ అని చెప్పావు, సుమాన్ అని చెప్పావు నీ పేరు. రూప్ల తండల నిన్ను ప్రతి ఒక్కరు గుర్తుపడతారు.
పడతారు,
మరి ఆ కార్మికుడి పేరేంది?
నాకు తెలియదు.
నీ దగ్గర పనిచేసే కార్మికుడి పేరే నీకు తెలియదా?
నేనే పని, నాకే జీతం వస్తుంది ఇక్కడ.
ఇప్పుడే నువ్వు ఓనర్ అని చెప్పావు.
మేము మా బాబాయ్ ఉన్నారు, నేను కాదు.
సరే, అతని పేరేంది?
నాకు తెలియదే,
తను ఎలా చనిపోయాడు?
నాకు అది తెలియదు. వీళ్ళు ఫోన్ చేస్తే వచ్చిన నేను అంతే.
ఈడెందుకున్నారు మీరు?
ఎందుకు పని పని చేసి చేపిస్తాను నీకు, నేనేమంటా?
మరి ఇక్కడ పని చేయించేటప్పుడు అతని పూర్తి బాధ్యత, అతని ప్రాణాలు కాపాడాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది కదా.
లేదు, నా పని లేదు.
ఎవరు ఎవరు మరి దీని బాధ్యత?
అదంతా నీకు ఎందుకండి? మీ అమ్మ చెప్తారు కదా నీకు. నా ఆల్రెడీ నువ్వు నిన్న రాసినారు కదా, మీరు రాసిరుగా నిన్న.
మేము ఈ రోజు వచ్చాము. మేము
మేము నాకు తెలియదు మరి. నిన్న వచ్చిన నిన్న చెప్పినాం. శివంపేట పోలీస్ స్టేషన్లో పోయి అన్నీ అడుగురు, చెప్తారు.
ఈ విధంగా వీళ్ళు నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తున్నారు. వీళ్ళు ఏదైనా అడిగితే పోలీస్ డిపార్ట్మెంట్లో వెళ్ళండి, ఆడనే కనుక్కోండి అని. అంటే మనిషి చనిపోయింది ఇక్కడ, బట్టి ఇతనికి సంబంధించింది, ఇతని కుటుంబానికి సంబంధించినటువంటి ఈ బట్టి, ఇక్కడ ఉన్నటువంటి మనుషుల యొక్క ప్రాణాలు వీళ్ళ లెక్కలేదు. ఈ విధంగా నిర్లక్ష్యంగా సమాధానం చేపిస్తూ వాళ్ళతో వెట్టి చాకరీ చేపించుకుంటా, వాళ్ళకు సరైన జీతాలు ఇవ్వకుండా, వాళ్ళను అర్ధాకలితో ఓవర్ టైం పని చేపించుకుంటా. లేబర్ చట్టాలు మనకు చెప్తున్నాయి, ఏదైనా వర్క్ ఉన్నప్పుడు కానీ ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ చేసుకోవాలా. కానీ మిట్ట మధ్యాహ్నం ఇంత ఎండ పూటలో ఈ కార్మికులతో చూడొచ్చు మీరు ఏ విధంగా వీళ్ళు పని చేపిస్తున్నారు. ఇక్కడ లేబర్ చట్టాలను కూడా వీళ్ళు ఉల్లంఘించడం జరిగింది. అంటే రాజకీయంలో ఉంటే, ఒక సర్పంచ్ అయి ఉంటే మన తను ఏమై తను ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనేది ఇక్కడ మనం చూస్తే మనకు తెలుస్తుంది. ఇక్కడ ఇంకో కార్మికుడు ఉన్నాడు, అతన్ని కూడా అడిగి వివరాలు అనేది కనుక్కుందాం.
उड़ीसा का है, उड़ीसा का।
ఇదర్ కా ఒడిశా కా ये कल मरा सो आदमी का क्या नाम है?
मुझे नहीं पता हो, मैं कल आए।
చూడండి వీళ్ళను ఏ విధంగా బెదిరించి పెట్టారో వీళ్ళు. ఎవ్వరు కూడా అతనికి సంబంధించినటువంటి అతను చనిపోయాడు, ఏ విధంగా చనిపోయాడు, అతన్ని చంపేశారా లేకపోతే అతని ఆత్మహత్యనా, అది చెప్పడానికి కూడా ఇక్కడ వాళ్ళు ఎవరు ఇష్టపడట్లేదు. పేరు ఏందనేది కూడా వాళ్ళు చెప్తలేరు. మరి దీనికన్నా అంత దౌర్భాగ్యం మరి ఏముంటుంది చెప్పండి మీరు. మనం నాగరిక సమాజంలో బ్రతుకుతున్నామా, అనాగరిక సమాజంలో బ్రతుకుతున్నామా? అంటే కార్మికులను ఒక వెట్టి చాకరీలో వెట్టి కార్మికులుగా మార్చుకొని వాళ్ళతో బలవంతంగా పనులు చేపించుకుంటా, వాళ్ళకు రాత్రి లేదు పగలు లేదు, ఏదో మేము అడ్వాన్సులు ఇచ్చాము, వాళ్ళని తీసుకొచ్చాము, ఇక మేము వాళ్ళతో ఓవర్ టైం పనులు కూడా చేపించుకున్నా కానీ మమ్మల్ని అడిగేటోడే ఎవడు దిక్కులేడు అన్నట్టు చందంగా ఈ ఇటుక బట్టీల యజమానుల తీరు ఈ విధంగా ఉన్నది.
ఈ చెరువులోని మట్టిని కూడా వీళ్ళు అక్రమంగా తమ ఇటుకల సామ్రాజ్యం ఏదైతే వీళ్ళు నెలకొల్పారో ఆ ఇటుక బట్టీలకు ఈ చెరువులో ఉన్నటువంటి వాటా చట్టాన్ని కూడా ఉ- ఉల్లంఘించి వీరు ఆ, యథేచ్ఛగా మట్టి దోపిడీని కూడా పాల్పడుతున్నారు. ఈ విధంగా ప్రభుత్వ ఆ, వచ్చేటువంటి ఆ, ట్యాక్స్ రూపంలో పే చేయాల్సినటువంటి దాని సొమ్మును కూడా వీళ్ళు యథేచ్ఛగా కాజేస్తున్నారు. ఇక్కడ మీరు గమనించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే తనకు రాజకీయం ఉన్నది, ఒక పార్టీకి తను సర్పంచ్గా ఉన్నాడు, ఇక్కడ ఒక పార్టీకి ఆ, సభ్యత్వం తీసుకొని తను సర్పంచ్గా ఎన్నికయ్యాడు. తను ఏం చేసినా ఇక్కడ చెల్లుబాటు అవుతుంది అనే విధంగా ఆ, నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తున్నాడు. మనం ఫోన్లో కూడా అతనికి మీరు ఇక్కడికి రండి, మేము ఒక మీడియా వచ్చింది, అసలు ఏం జరిగింది, మీరు ఓ బట్టి ఓనర్ కాబట్టి మీరు వివరాలు అందించండి అంటే చాలా నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తున్నాడు. చాలా అంటే చాలా మాకైతే అనుమానాలు ఉన్నాయి. ఆ, తనతో ఓవర్ టైం పనులు చేపించుకొని తన ఆరోగ్యం క్షీణించింది కాబట్టి ఆ కార్మికుడు చనిపోయాడని మనం అనుకోవచ్చా? అక్కడ ఇటుకబట్టిలో చనిపోయినటువంటి కార్మికుడి విషయం, మరణించిన విషయం మనం ఇక్కడ ఎంఆర్ఓ గారిని సంప్రదించడానికి వచ్చాము. ఎంఆర్ఓ గారు ఎలక్షన్ డ్యూటీలో ఉండడం వలన ఆ, అందుబాటులో లేరు. వారిని ఫోన్ ద్వారా మనము విషయం అడిగితే వారికి ఇప్పటి వరకు ఆ కార్మికుడు చనిపోయినటువంటి సమాచారం కూడా ఆ, ఇటు డిపార్ట్మెంట్ నుంచి కానీ ఇటు అక్కడ ఉన్నటువంటి ఆ సర్పంచ్ కానీ అక్కడ ఎవరు కూడా ఇప్పటివరకు ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరని ఎంఆర్ఓ గారు చెప్పడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ కుదరత్ అలీతో జహీర్, టాప్ న్యూస్, శివంపేట్.